Team India top batter Virat Kohli ఎట్టకేలకు ఫామ్ అందుకున్నాడు. బంగ్లాదేశ్తో మ్యాచ్లో చెలరేగి ఆడాడు. ఇరవై ఎనిమిది బంతుల్లో ముప్పై ఏడు పరుగులు చేశాడు. ఇందులో ఒక బౌండరీతో పాటు ఏకంగా మూడు భారీ సిక్స్లు కూడా ఉన్నాయి. ఇక తన్జీబ్ హసన్, షకీబ్ అల్ హసన్ ను టార్గెట్ చేసుకుని భారీ షాట్లు బాదాడు కోహ్లీ. ఈ క్రమంలో ఒక అరుదైన ఘనతను అందుకున్నాడు. వరల్డ్ కప్ లో వరల్డ్ కప్స్ లో మూడు వేల పరుగులను పూర్తి చేసుకున్న తొలి ప్లేయర్గా, తొలి భారత ప్లేయర్ కూడా కాదు, మళ్ళీ ప్రపంచ క్రికెట్లోనే తొలి ప్లేయర్గా చరిత్ర సృష్టించాడు. ప్రపంచ కప్ హిస్టరీలో ఇప్పటిదాకా ఏ ప్లేయర్ కూడా మూడు వేల పరుగుల మార్కును చేరుకోలేకపోయారు. ఆ ఘనత సాధించిన తొలి ఆటగాడిగా కోహ్లీ నిలిచాడు. ఇక ఈ మ్యాచ్లో తొలుత బ్యాటింగ్ దిగిన టీమిండియా మొదటి బంతి నుంచే దూకుడుగా ఆడి ఇక ఇక బంగ్లాదేశ్ పై సూపర్ డూపర్ విక్టరీని సాధించి సెమీస్ బర్త్ ను కన్ఫర్మ్ చేసుకుంది. విరాట్ కోహ్లీ మళ్ళీ తిరిగి ఫామ్ లోకి రావటం, ఆస్ట్రేలియాతో కూడా ఇదే ఫామ్ కొనసాగించాలని మన భారత జట్టు అభిమానులు కోరుకోవటం జరుగుతుంది.